super 6లో భాగంగా రేపు ఉదయమే, అంటే ఉదయమే మనకి ఒక పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. super six హామీలో భాగంగా ఒక పథకానికి సంబంధించి ఉదయం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో ఆ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అయితే జమ అయితే చేయబోతున్నారనమాట. వేట నిషేధ సమయంలో అందరికీ కూడా ఎవరైతే అర్హులున్నారో వారందరికీ కూడా మత్స్యకార భరోసా పథకం పేరుతో ఉదయాన్నే 20,000 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి శనివారం నాడు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. ఏప్రిల్ 26 శనివారం, అంటే ఉదయం 11 గంటలకు మీటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత డబ్బులు అయితే ఖాతాలకు అయితే విడుదల చేస్తారనమాట. ఇది కూటమి సర్కార్ వచ్చిన తర్వాత అందించే మొట్టమొదటి పథకం అనమాట. మొట్టమొదటి సంక్షేమ పథకం ఇది. కొన్ని పథకాలు అయితే ఇచ్చారు, కానీ నేరుగా డబ్బులు ఖాతాలకు జమ చేసే పథకం ఏదైతే ఉందో అది మొదటి పథకం అనమాట ఇది. ఈ పథకం తర్వాత మనకి కీలక పథకాలు అయితే రాబోతున్నాయి. తల్లికి వందనం, అదేవిధంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకాలు కూడా రాబోతున్నాయి. ముందుగా ఈ పథకానికి సంబంధించి ఉదయం డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి పథకానికి సంబంధించి ఎప్పుడు డబ్బులు వేస్తారు ఏంటనేది పూర్తి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.